Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా శ్రీ క్రోధీనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఎప్పుడు కూడా పంచాంగాలన్నీ కూడా ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు రాయబడతాయి. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు ఎలా ఉంటుంది అని పంచాంగాల్లో కానీ టీవీల్లో కానీ ఉగాది రోజున చెప్తూ ఉంటారు. అయితే మన జ్యోతిష్యాలయం ద్వారా నాకున్న పరిజ్ఞానం వరకు మీకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఏంటంటే ఒక చిన్న విషయం చెప్పాలి, ఇక్కడ ప్రేక్షకులు గమనించాలి. ఎవరికైతే నేను కొన్ని దశలు అంతర్దశలు చెప్తున్నా చెప్తాను, ఆ దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇప్పుడు బాగుందని చెప్తే బాగోపోవచ్చు, బాగోలేదని చెప్తే బాగుండొచ్చు. ఎందుకంటే ఆ దశ అంతర్దశ ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దానికి రెమెడీలు చేసుకోవడము, లేకపోతే రోజు ఏదైనా ఓం నమ శివాయ మంత్రము, ఓం నమో నారాయణ మంత్రము, శ్రీమాత్రే నమః మంత్రము, లేకపోతే ఇంకా మంచి మంత్రాలు చదువుకున్న వాళ్ళకి బాగుంటుంది తప్ప ఈ దశలు జరుగుతున్న వాళ్ళకి టీవీల్లో కానీ యూట్యూబ్ ఛానల్లో కానీ లేకపోతే మేము ఎంత బాగుందని చెప్పినా బాగుండే అవసరం బాగుండే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. అందులో మొదటిది రాహులో రాహువు, రెండవది రాహులో కేతువు, మూడవది శనిలో శని, నాలుగవది రాహులో శుక్రుడు, గురువులో శని, శుక్రుల్లో శని, అలాగే శనిలో శని, శుక్రుల్లో కేతువు, రాహులో శని. దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి ఆ దశలు అంతర్దశలు అయ్యే వరకు కూడా కొంచెం గండంలానే ఉంటుంది తప్ప ఎవరు ఎంత బాగుందని చెప్పినప్పటికీ కూడా పెద్ద ఉపయోగం ఉండదు. వీళ్ళు చక్కగా కనీసం రోజుకు ఒక అరగంటో గంటో భగవంతుడు ఆరాధన చేసుకోవాలి. భగవంతుడు మన ముందే ఉన్నాడు, ఏ గుడికి వెళ్ళిపోయి ఇలా దండం పెట్టేసి వచ్చేయడం కాదు, ఉన్నాడు నిజంగా నా బాధ తీరుస్తాడని ఆయన మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని బయటకు రావాలి. అన్నీ కూడా కరెక్ట్గా చేసుకున్న వాళ్ళకి ఈ దశలు అంతర్దశలు జరుగుతున్నప్పుడు బాగుంటుంది. లేకపోతే మాత్రం ఈ ఫలితాలు ఏ రకమైన ఎఫెక్టు చూపు. మామూలుగా సాత్విక గ్రహాలు బుధుడు, శుక్రుడు, రవి, ఈ దశలు అంతర్దశలు, చంద్రుడు దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి మాత్రం ఈ ఫలితాలు ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. ఇక ఈ సంవత్సరం రాజు కుజుడయ్యాడు కాబట్టి చాలా వరకు చాలా స్పీడ్గా ఉంటుంది అన్నమాట. కుజుడు సైన్యాధ్యక్షుడు కాబట్టి అన్ని రంగాలు కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. అలాగే రౌడీయిజము, మోసాలు చేసేవాళ్ళు కూడా అంత స్ట్రిక్ట్గానే ఉంటారు, అయినా సరే దొరికిపోతారు. ప్రేమ వ్యవహారాలు కూడా కొంచెం ఎక్కువగానే ఈ సంవత్సరం ఉండే అవకాశం ఉంది కాబట్టి ఖర్చులు కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే మంచి ఎక్కువ బాగుంటుంది, చెడు కూడా అంతే ధీటుగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక మంత్రి శని అయ్యాడు కాబట్టి కొంతవరకు సరిహద్దుల్లో మనయే విజయాల కింద ఉంటాయి. అలాగే మన రాష్ట్రాలు కూడా రెండు రాష్ట్రాల్లో కూడా చాలా చక్కగా బాగుండేలా ఉంటుంది. శని అంటే ఏంటంటే స్ట్రిక్ట్గా ఉండడం అనమాట. ఏ లీకులు జరగవు, ఏ నష్టాలు కూడా ప్రజలకు జరగకుండానే జరుగుతుంది. ఇక సైన్యాధ్యక్షుడు శుక్రుడు అయ్యాడు కాబట్టి ఖచ్చితంగా తీవ్ర ప్రయత్నాలు చేస్తే ప్రతి రంగంలోనూ కూడా మనం విజయాలు సాధించే అవకాశం ఉంటుంది. బంగారం, వెండి ఇలాంటి వస్తువులకి గిరాకీ పెరుగుతుంది శుక్రుడు సైన్యాధ్యక్షుడు అయ్యాడు కాబట్టి. స్త్రీలకు సంబంధించిన అన్ని వస్తువులకి కూడా గాజులు, ఇంకా ఏదైనా ఎక్సెట్రా అన్నిటికీ కూడా కొంచెం డిమాండ్ పెరుగుతుంది. ఇక సస్యాధిపతి కుజుడయ్యాడు అంటే ఏంటంటే భూములు, రియల్ ఎస్టేట్ రంగం, పంటలు వీటిలన్నిటికి సంబంధించి కుజుడయ్యాడు కాబట్టి వీటి అమ్మకాలు, కొనుగోలు, కుజుడు స్పీడ్ అనమాట. ఇవన్నీ బాగా స్పీడ్గా వెళ్తాయి, పంటకు గిట్టుబాటు ధరలు ఉంటాయి, ఇవన్నీ కూడా చక్కగా జరుగుతాయి అన్నమాట. ఏ పంట వేసినప్పటికీ కూడా అన్నీ బాగానే జరిగే అవకాశం ఉంటుంది. ఇంతవరకుతో పోలిస్తే రైతులకు నష్టాలు అనేవి తక్కువగానే ఉంటాయి. అలాగే వానలు పడడం సాధారణంగా ఉంటుంది, కొన్ని చోట్ల ఎక్కువగా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ పర్లేదు అన్నట్టుగా వర్షాల పరిస్థితి ఉంటుంది. ఇక ధాన్యాధిపతి రవి అయ్యాడు కాబట్టి తిండికి ఏ ఇబ్బంది లేకుండా అందరికీ గడిచే అవకాశం ఉంటుంది. కొంచెం ఏమన్నా మనం సుగంధ ద్రవ్యాలు, జీడిపప్పు, బాదం పప్పు, వాల్నట్స్ ఇలాంటి ధరలు కొంచెం పెరిగినా, అంటే సామాన్యులు పెద్దగా వాడరు కాబట్టి అవి పెరుగుతాయి. పెట్రోలు, డీజిల్ ఎప్పుడూ పెరుగుతూనే ఉంటాయి, నేను చెప్పక్కర్లేదు. అవి కాకుండా నిత్యావసర వస్తువులు, మనం తినే వస్తువులు నార్మల్గా పేదవాడు, మధ్యతరగతి వాళ్ళకి అనుకూలంగానే ఉంటాయి. ఇక హర్షాధిపత్యం శుక్రుడికి వచ్చింది. శుక్రుడికి రావడం వలన కొంతవరకు హెల్త్కి సంబంధించి అరుగుదల అనేది అందరికీ కొంతవరకు తగ్గిద్ది, జాగ్రత్తగా ఉండాలి. ఇక మేఘాధిపతి కూడా శుక్రుడు అయ్యాడు కాబట్టి ఎక్కువ శాతం వర్షాలు పడినప్పటికీ కూడా కొంత ఉపయోగం లేదు అనే భావన వస్తుంది. అలాగే ఎండలు మాత్రం విపరీతంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక రసాధిపతి గురువు అయ్యాడు కాబట్టి విదేశీ వస్తువులకి అంటే ఏంటంటే ఇప్పుడు అందరూ కూడా పిజ్జాలు, బర్గర్లు, అన్నం కూర మానేసి అడ్డమైన గడ్డి తింటున్నారు కాబట్టి వాటికి సంబంధించిన సంస్థలు అవి బాగా విస్తరించడం, వాటి కోసం జనాలు ఎగబడడం అనేది ఎక్కువ జరుగుతుంది. అయితే ఓ కోడి ఇదే మాంసాలు వీటికే బాగా ఎక్కువ డిమాండ్ పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే కొంతవరకు ఈ వ్యభిచారం కానివ్వండి, ప్రేమలు కానివ్వండి, శృంగారాలకు సంబంధించిన విషయాల్లో కానివ్వండి, వీటి మీద కూడా ప్రజలకు ఆసక్తి కానీ, వీటికి సంబంధించిన కొన్ని క్రైములు కానీ ఇవి కూడా ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కుజుడు రాజయ్యాడు కాబట్టి. ఇక లాస్ట్గా నీరసాధిపత్యం కుజుడికే వచ్చింది కాబట్టి ఫ్లైట్ ధరలు కానివ్వండి, కొంచెం బస్సులు, రైళ్ళు, వీటికి సంబంధించిన ప్రయాణాలకు సంబంధించి కొంతవరకు ఎక్కువ చేయాల్సి రావడం, ఖర్చులు ఎక్కువగా వాటికే పెట్టడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ నీరసాధిపతి కుజుడు వల్ల మనకి అశాంతి, మగవాళ్ళకి ఎక్కువ నష్టం. విదేశాల్లో ఉన్న ఎక్కడున్నప్పటికీ కూడా ఆడవాళ్ళు చదువులో కానీ ఉద్యోగాల్లో కానీ ఇతర విషయాలు బాగా దూసుకుపోతూ ఉంటారు. మగవాళ్ళ విషయంకి వచ్చేసరికి కొంతవరకు వెనకబడే అవకాశం ఉంటుంది. దీనివల్ల కొంచెం డిప్రెషన్లోకి వీటిలోకి వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఇప్పుడు మనం మీ రాశికి సంబంధించి ఎలా ఉండబోతుంది అనే విషయానికి వచ్చేద్దాం. తులారాశి వారి విషయానికి వస్తే తులారాశి అనగానే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం మొత్తం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం విశాఖ నక్షత్రం మొదటి మూడు పాదాల వారు తులారాశి కిందకు వస్తారు. ఇక తులారాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం రెండు, వ్యయం మాత్రం ఎనిమిది ఉంది, అవమానం ఐదు, రాజయోగం ఒకటి. కొంచెం అటు ఇటుగా మిశ్రమ ఫలితాలు ఈ సంవత్సరంలో వచ్చే అవకాశం ఉంది. అయితే ఏంటంటే తులారాశి వాళ్ళు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది, మనం గ్రహచారాన్ని కనుక పరిశీలించినట్లయితే గురుబలం లేదు, పంచమంలో శని ఉన్నాడు. కొంతవరకు పంచమంలో శని పర్లేదు, ఎందుకంటే తన రాశిలోనే ఉన్నాడు కాబట్టి, తన రాశిని తను పాడు చేసుకోడు కాబట్టి కొంతవరకు శని పర్లేదు. రాహు రాహు అనుకూలంగా ఉన్నాడు, వీళ్ళిద్దరూ బాగున్నారు. కేతు పెద్ద అనుకూలంగా లేడు. గురువుకు మే రెండో తారీఖు నుంచి కూడా ఇప్పుడు గురుబలం ఒక నెల ఉంది, ఇంకా మీకు మే రెండు నుంచి అష్టమంలోకి వస్తుంది. గురుబలం లేదు. గురుబలం లేదు అనగానే ఏంటంటే కంఫర్ట్నెస్ తగ్గిద్ది. కార్లో వెళ్ళేవాళ్ళు బండి మీద వెళ్ళడం, లేకపోతే కొంచెం ఎప్పుడు కూడా సాఫీగా వెళ్ళే ఉద్యోగాలు అంటే ఏంటంటే కొంచెం మనకి దగ్గరగా ఉండడం, ఏదో ఐదు నిమిషాల్లో ఉద్యోగం చేసే ప్లేస్కి చేరుకోవడం, ఇలాంటివన్నీ కూడా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంచెం లాంగ్ జర్నీలు, ఒక గంట జర్నీ పెరగచ్చు, స్థానచలనం ఉండొచ్చు. తప్పకుండా గురువు మారుతున్నాడంటే మీకు కొంత ఇసుకు తెప్పించాలి కాబట్టి స్థానచలనం ఉంటుంది. కొంచెం దూరంగా ఉద్యోగాలు, ఇంట్లో కూడా అంత కంఫర్ట్ లేదు అంటే ఏంటంటే మనకేంటి, పెళ్ళైన వాళ్ళకి భార్య అన్ని చేతికి అందిస్తే కంఫర్ట్ ఉన్నట్టు, భార్య కొంతవరకు ఏదైనా ఇంపార్టెంట్ పని మీద బయటకు వెళ్ళొచ్చు, లేకపోతే పాప దగ్గరికి వెళ్ళొచ్చు, లేకపోతే కొంత అనారోగ్యానికి గురి కావచ్చు. ఇలాంటి సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం తులారాశి వాళ్ళు వ్యక్తిగత జాతకంలో గురుబలం లేనట్లయితే అర్జెంటుగా గురువుకు సంబంధించిన ఆరాధనలు కానీ జపాలు కానీ చేయించుకోవడం మంచిది. వ్యక్తిగత జాతకంలో గురుబలం ఉంటే పెద్ద ఇబ్బంది పడక్కర్లేదు. ఎందుకంటే ఆ గురువు ఎక్కడున్నా చాలా వరకు మేలు చేస్తాడు. కానీ అష్టమంలోకి వస్తున్నాడు కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఫిజికల్ స్ట్రెయిన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రతి పని కూడా నేనే చేసుకో, బరువు ఎత్తాల్సిన పని నేనే చేసుకోవాలా అన్నట్టుగా ఉంటుంది. ఎవరికన్నా అప్పు చెప్పినా అది మీకు నచ్చకపోవడం లేకపోతే వాళ్ళు సరిగ్గా చేసుకుపోవడం వలన ప్రతిదీ కూడా మీ మీ ఆఫీస్ టేబుల్ కూడా మీరే సర్దుకోవడం, క్లీన్ చేసుకుంటాననే మాట అన్నగాని కొంచెం ఎలా పెట్టుకోవాలి ఏంటంతా కూడా మీకే తెలుస్తుంది అన్నట్టుగా పరిస్థితులు మారే అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఏంటంటే రాహువు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి రాహువు తగ్గట్టుగా వెళ్ళిపోవాలి. ఏంటంటే తులారాశి అంటేనే త్రాసు గుర్తు. అంటే ఏంటంటే వీళ్ళు సమానంగా ఉంటారు. ఇప్పుడు మనోళ్ళైనా లేకపోతే మనోళ్ళు కానోళ్ళైనా తులారాశి వాళ్ళకి ఒకటే అన్నమాట. కాబట్టి తీర్పు అనేది బాగానే చెప్తారు. కానీ ఇక్కడ గురుబలం లేదు, కేతు ప్రతికూలంగా ఉన్నాడు కాబట్టి కొంచెం నేను ఇలాగే ఉంటాను, ఏదైతే అదే జరగని ఇలా మొండి పట్టుదలకు పోకుండా మీ కుటుంబం కోసం, మీ గురించి, మీ పిల్లల కోసం ఆలోచించి కొంతవరకు మాయ చేయడం నేర్చుకోవాలి. అలాని ఎవరికి అన్యాయం చేయొద్దు. ఎప్పుడైనా సరే ఎవరికన్నా అన్యాయం చేస్తే అది మనకు ఖచ్చితంగా కొట్టిద్ది, అది తప్పే. అన్యాయం చేయొద్దు. కానీ ఏంటంటే మాయ చేయాలి. కొంత మాయ ఏంటంటే మీరు మీకు లాభం వచ్చే చోట కూడా నష్టం తెచ్చుకోవద్దు, అనవసరమైన పనులు చేయొద్దు, అనవసర సహాయాలు అందించొద్దు. మీ పని ఏంటో మీరు చూసుకోండి. ఎక్కడైనా సరే మీకు లాభం వచ్చే వస్తేనే ఆ పని చేయండి. లాభం రాదనుకుంటే ఆ పని జోలికి వెళ్ళకండి. మాయ మాటలు నమ్మకండి, పొగడ్తలకు అస్సలు లొంగకండి. మిమ్మల్ని పని చేసుకున్నాక వాళ్ళు పని పని చేయించుకుని వదిలేస్తారు. ప్రతి దాంట్లోనూ కూడా లాభం చూసుకోకపోతే ఆర్థికంగా చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి దాంట్లో లాభం అంటే ఏంటి? సింపుల్, ఏదైనా సంబంధం కుదిర్చారు, అందులో కమిషన్, లేకపోతే ఏదైనా రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లో ఉంటారు, వాటిల్లో కూడా కమిషన్లు. ప్రతి దాంట్లోనూ కూడా మనకేంటి లాభం, స్వార్థపరులుగా ఉండమంటలేదు. ఎదుటోడికి లాభం చేసినప్పుడు మనకు కూడా ఎంత లాభం వస్తుంది అన్నట్టు చూడాలి. అంతే తప్ప గొప్ప కోసం ఇందులో నాకు రూపాయి మిగలదు, నాకు వచ్చేది ఏమీ లేదు, అయినా సరే నేను చూస్తాను, నేను చేస్తున్నాను, ఇలాంటి వాటి వల్ల మీకు ఏ ఉపయోగం ఉండదు. కాబట్టి అసలే బాగోలేదు టైము, కానీ ఇలాంటివి చేస్తేనే రాహుమాయ వల్ల కొంతవరకు లాభం వస్తుంది. పని చేసిన చోట రూపాయి తీసుకోవడంలో తప్పేమీ లేదు. కాబట్టి మీరు అడిగి తీసుకోండి. మనం ఒకరిని బాధ పెట్టకుండా మనం ఏ పనులు చేసుకున్నా సరే అది తప్పు కాదు. తులారాశి వారు కొంతవరకు ఈ సంవత్సరం చాలా మారాలి, లేదంటే మాత్రం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవాలి. ఏదైనా తలపెట్టినా సరే చాలా వరకు ఏదో అంటారు కదా, విఘ్నాలు అన్నమాట. సామెతలు ఎందుకులేండి, విఘ్నాలే ఎదురవుతూ ఉంటాయి. ఒక అడుగే వేద్దామంటే నాలుగు అడుగులు వెనక్కి వెళ్ళినట్టుగా ఉంటుంది పరిస్థితి. రావాల్సిన డబ్బులు తొందరగా చేతికి రావు, జరుగుతుందని అనుకున్న పని అవ్వదు, అయిపోతుంది అనుకున్న లోన్ అవ్వదు, ఇలా అనమాట. కన్స్ట్రక్షన్ రంగం ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే కొంచెం బాగా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏదైనా సరే మీ మీద వేసుకోకుండా, ఇప్పుడు వరకు ఏంటంటే నేను చాలా బలవంతుడిని, ఎలాంటి ప్రాబ్లం సరే నేను సాల్వ్ చేయగలను, ఎంతమందికైనా నేను సమాధానం చెప్పగలను అనే మీ కాన్ఫిడెన్స్ని అలాగే ఉంచుకోండి, తప్పంటలేదు. కానీ ఏంటంటే ప్రతిదీ కూడా మీ మీద వేసుకోకుండా పక్కోళ్ళ ద్వారా, ఇక్కడ మీరు ఏదైనా కట్టాలనుకోండి, వాళ్ళకి కట్టిస్తున్నారు అనుకోండి, ఆ దగ్గర పదివేలు, వీడి దగ్గర పదివేలు, వీడి దగ్గర వేలు పదివేలు తీసుకుని కట్టించండి. ఇదివరకు మీకు ఎలా అలవాటు అంటే మీ డబ్బులు పెట్టి కట్టేసి వాళ్ళకి అమ్మడం అలవాటు. ఇప్పుడు వాళ్ళు అంత ఈజీగా ఎదుటి వాళ్ళు ఎవరు అనమాట, మీ టైం బాగాలేదు కాబట్టి. అందరికీ కాకపోయినా వ్యక్తిగత జాతకంలో ఎవరికి గురుబలం ఉండదో వీళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగంలో బదిలీలు ఇబ్బంది పెడతాయి, కుటుంబానికి దూరంగా వెళ్లాల్సిన అవకాశం కూడా కనిపిస్తుంది. చాలా ఓపిక పట్టాలి, ఖర్చులు పెరిగిపోతాయి, చిన్న విషయాలు కూడా ఏదో పోరాడి సాధించుకోవాల్సినట్టుగా ఉండే అవకాశం ఉండదు. కొత్త కొత్త ప్రయోగాల వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారంలో కూడా ఏదైనా కొత్త కొత్త ప్రయోగాలు చేస్తే ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. శారీరక శ్రమ ఎక్కువ ఉంటుంది. అలాగే రాజకీయ నాయకులకు కూడా పదవి ఉన్నా మనం ఏం చేయలేము అన్నట్టుగా ఉంటుంది. శత్రుబాధలు ఉంటాయి, మన మీద ఎక్కేసేవాళ్ళు, మనం ఎంత మేలు చేసినా సరే మనం మేలు చేయలేదని చెప్పేవాళ్ళు ఉంటారు, మనల్ని వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళకి ఎలా సమాధానం చెప్పాలో అలానే చెప్పాలి, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలన్నట్టుగా ఉండాలి. ఇంతకన్నా నేను మీకు చెప్పలేను. ఇక విద్యార్థులకి గురుబలం లేదు కాబట్టి చదువు మీద శ్రద్ధ తగ్గుతుంది, పనికి మాలిన విషయాల మీద శ్రద్ధ పెరుగుతుంది. వృధా కాలక్షేపం, సినిమాలు, చాటింగ్లు, క్యాస్ట్ ఫీలింగ్లు, మతం ఫీలింగ్లు, వీటి మీద శ్రద్ధ పెరుగుతుంది. వీటి వల్ల కొంతమంది జైలుకి వెళ్ళే అవకాశం ఉంటుంది, కొంతమంది అపాస్పాలయ్యే అవకాశం కూడా ఉంటుంది. భార్యాభర్తల మధ్య కూడా అనవసర గొడవలు ఇవన్నీ ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంతవరకు ఓర్పుతో ఉండాలి. అర్జెంటుగా తులారాశి వాళ్ళు మే రెండో తారీఖు నుంచి గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకం ఏదైతే ఉందో ఒక మూడు నెలల పాటు రోజు ఐదు వందల సార్లు ప్రతి పంచాంగంలోనూ కూడా గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకం ఉంటుంది. ఆ ధ్యాన శ్లోకాన్ని రోజు ఐదు వందల సార్లు ఒక మూడు నెలల పాటు మానకుండా చేయండి, తప్పకుండా మేలు జరుగుతుంది. శనగలు దానం ఇవ్వాలి. కేజీ పావు శనగలు గుళ్ళో దానం ఇచ్చినా పర్లేదు, లేదా పసుపు రంగు క్లాత్లో కట్టి మూట కట్టి జలచరాలు తినేలా కాలువలోనో నదిలోనో చెరువులోనో ఎక్కడైనా ప్రతి గురువారం వేస్తూ ఉండాలి. గురువారం ఎటువంటి ఇంపార్టెంట్ పనులు పెట్టుకోకుండా ఉండడం మంచిది. మీకు శని అనుకూలంగా ఉన్నాడు కాబట్టి సువర్ణమూర్తిగా కొంతవరకు పిల్లల విషయాలకు వచ్చేసరికి మీరు అనుకున్నంత కాకపోయినా పర్లేదు అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి వాళ్ళని కూడా టెన్షన్ పడొద్దు. ఏదైనా సరే ఎవరికైనా సౌరం అయితేనే వివరం అయింది. పిల్లలకు కూడా కొంత వాళ్ళ గురించి వాళ్ళు తెలుసుకోవడానికి స్పేస్ ఉండి ఎక్కువ వాళ్ళకి కంఫర్ట్ ఇచ్చేయాలి, వాళ్ళని పూల్లో పెట్టుకు చూసుకోవాలి, ఇలాంటివి పక్కన పెట్టేయండి. ఇక షష్టమంలో రాహు వల్ల ఆరోగ్య విషయాలు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా జలుబు చేసినా పది రోజులు ఏడిపిస్తుంది, కాలు నొప్పి వచ్చినా పది రోజులు ఏడిపిస్తుంది. అంటే ఏంటంటే మనకు ముందు అడుగు వేద్దామంటే కొంతవరకు ఏమీ ఉండదు, కానీ ఎందుకు ఏమి చేయలేకపోతున్నాము అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి దీనికి అంతటికీ కారణం గురుబలం లేకపోవడం. కాబట్టి గురువుకు సంబంధించిన ఆరాధన ఎంత చేసుకుంటే మిగతా గ్రహాల అనుకూలత కూడా అంత పెరుగుతుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.